వైల్డ్గా మారడం కాదు, చాలా దరిద్రంగా మారిపోయింది ఈ సీజన్ 9. ఇంతకుముందు ఎన్టీఆర్ గారు చేసినప్పుడు, నాని చేసినప్పుడు కొంచెం ఎథిక్స్ ఉండేవి, కొంచెం మానవత్వం ఉండేది. ఆ కొంచెం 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 చెడగొట్టుకుంటే ఈవేళ 9 సీజన్కి వచ్చేసరికి అసలు మానవత్వమే లేదు, సంస్కారం లేదు. అసలు ఏమనుకున్న bigboss షో అంటే సమాజంలో ఉన్నటువంటి యువతను చెడగొట్టడమా? అంటే సర్వనాశనం చేసేసి సమాజంలో విష సంస్కృతి నాటేసి పిల్లల భవిష్యత్తు నాశనం చేసేసి ఇష్టానుసారంగా వాళ్ళు గేమ్స్ అని అసలు ఎథిక్స్ లేనటువంటి ఆటలాడుతూ ప్రజలను ఇబ్బంది పెట్టే గేము bigboss. దీనివల్ల చాలా మంది యువకులు సర్వనాశనం అయిపోతున్నారు. చదువులు, నా ముఖ్యంగా చదువులు. ఎందుకంటే నేను చూస్తున్నా ఈ మధ్యకాలంలో అసలు అది ఏం షో, అంత దరిద్రమైన షో అసలు ఎక్కడ నేను చూడలేదండి. నిజంగా చాలా చండాలంగా ఉంది, చాలా దరిద్రంగా ఉంది. నేను nagarjuna గారికి ఒక మాట చెప్పాలనుకుంటున్నా. అయ్యా, మీకు చాలా వయసు వచ్చినట్టుంది, 60 సంవత్సరాల దాకా వచ్చినట్టుంది. వాళ్ళ నాన్నగారు అక్కినేని నాగేశ్వరరావు గారు చాలా భారీ ఎత్తులో చాలా కష్టపడి సంపాదించారు. అలాగే తర్వాత nagarjuna గారు సంపాదించారు, అలాగే వాళ్ళ పిల్లలు కూడా సంపాదిస్తున్నారు. ఇంకా సంపాదన సరిపోలే, ఏం చేసుకుంటారా బాబు డబ్బులు? ఎప్పుడైనా సమాజానికి ఉపయోగపడండి, సమాజానికి మంచి చేయండి, యువతకు ఓ దారి చూపించండి, సంస్కారవంతమైన షోలు చూపించండి. అంతేగాని ఇంత దరిద్రంగా, ఇంత నీచంగా, ఇంత నికృష్టమైన షోలు చూపించి సమాజంలో మీరు ఒక ఎలాంటి అంటే మిమ్మల్ని చాలా దుర్మార్గుడిగా తయారైపోతారు. కాబట్టి ఒకవేళ మీరు నా వాయిస్ విన్నట్లయితే సమాజానికి ఎంతో కొంత సాయం చేయండి, మాట సాయం. మీరెవరు కూడా మీరు మీ నాన్నగారి కాడి నుంచి ఆర్థిక సాయం ఎవరికి చేయలేదు కానీ మాకు తెలుసు. మాట సాయమైనా చేయండి, యువతను చెడగొట్టకండి.
సార్, ఇప్పుడు జనాలు ఏమంటున్నారంటే ఇప్పుడు ఎవరి మీద ఎవరి పేర్ల గురించి మనం మాట్లాడుతున్నామో అసలు వీళ్ళని తీసేయాలి, లేకపోతే అసలు షోనే బ్యాన్ చేయాలని చెప్పేసి కేసులు కూడా పెడుతున్నారు బయట. సో ఈ రెండో ఆప్షన్ లో ఒక ఆప్షన్ అంటే ఏం చెప్తారు? తీసేయాలా, బ్యాన్ చేయాలా?
బ్యాన్ చేయాలండి ఇలాంటి కేసులు. అసలు ఎవరికి ఉపయోగం చెప్పు? భవిష్యత్తు కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకి ఏమన్నా ఉపయోగపడేలాగా ఎంతో మంది మేధావులు ఉన్నారు, ఎంతో మంది ఉన్నత మనస్తత్వం ఉన్న వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఒక ఇద్దరిని తీసుకొచ్చి సమాజానికి, యువతకి ఏదైనా ఒక దారి చూపించేటటువంటి గేమ్స్ ఆడితే బాగుండు. మరీ నీచాతి నికృష్టంగా డబ్బు కోసం ఎలాంటి పనైనా చేసే, ఇప్పుడు ఒక వేశ్య బ్రతకలేక తన ఇంటిలో గుట్టుగా వేశ్యావృత్తి చేసుకుంటుంది, దానికంటే వాల్యూ దానికి పోలీసు వారు తీసుకెళ్లి జైలు వేస్తున్నారు. మరి పబ్లిక్ వ్యభిచారం ఇది, ఇష్టానుసారంగా ఒకరి మీద ఒకరు పడిపోవడం, మగ ఆడ ఆడ మగ తేడా లేకపోవడం, ఇద్దరూ ఒకే బెడ్ మీద పడుకోవడం, ఏంటిది? ఈ ఎవరికి ఈ సూచన ఎవరికి చేద్దాం అనుకుంటున్నారు? సమాజాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? నిజంగా బుద్ధి, జ్ఞానం, సీము, నెత్తురు అన్నం తింటే మీరు ఈ షోని సంస్కారవంతమైన షోగా చేయండి. అంతేగాని nagarjuna గారు కాకుండా చిరంజీవి గారికి కూడా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. చిరంజీవి గారు, nagarjuna గారు మీ ఫ్రెండేనా కదా, ఒక మాట చెప్పండి సార్. ఇప్పుడు ఇలాంటి షోల వల్ల యువత జీవితాలు నాశనం అవుతున్నాయి, యువత భవిష్యత్తు నాశనం అవుతుంది.
యువతలో చెడు ప్రభావాలు ఎక్కువగా ప్రబలే అవకాశం ఉంది కాబట్టి చిరంజీవి గారు మీరైనా మీ స్నేహితుడు నాగార్జునకు చెప్పండి. ఎందుకంటే డబ్బు కోసం ఎంత గడ్డి తినేవాడిలా తయారైపోయాడు nagarjuna. ఒక్కసారి మనస్ఫూర్తిగా మీరు చెప్పండి, ఇలాంటి షోలు చేయొద్దని చెప్పండి, బ్యాన్ చేయమని చెప్పండి. ఆ నిర్వాహకులను కూడా మీరు ఒక సూచన చేయండి. ఎందుకంటే యువతకి ఉపయోగం లేని షో చేసి ఇప్పటికే ఉన్నటువంటి అరాచకాలు చాలు. డ్రగ్స్కి ఎడిట్ చేసినట్టు మన bigbossను కూడా ఎడిట్ చేసేసి బిడ్డల జీవితాలు సర్వనాశనం చేసేస్తున్నాడు మీ nagarjuna. చిరంజీవి గారు మీరు కూడా ఒక మాట చెప్పండి సార్.